మాటకారి యోధుడు చందమామ కథ. ఒకప్పుడు రోమ్ దేశంలో ఫిలోమినస్ అనే చక్రవర్తి పరిపాలించేవాడు. ఈయనకు అందగత్తి అయిన కుమార్తె ఉండేది. రాజసౌధంలోనే ఉంటూ ఉండిన ఒక యోధుడు రాజకుమార్తెను ప్రేమించాడు. ఒకనాడు ఆ యోధుడికి రాజకుమార్తెతో ఒంటరిగా మాట్లాడే అవకాశం దొరికింది. అప్పుడు అతను సాహసించి ఆమెకు తన ప్రేమను వెల్లడించాడు. రాజకుమార్తె ఆగ్రహించక, నువ్వు నీ మనసులో ఉన్నది చెప్పావు కనుక నేను కూడా నా మనసులో మాట నీకు చెప్పేస్తున్నాను. నేను కూడా చాలా కాలంగా నిన్ను ప్రేమిస్తున్న మాట నిజం అన్నది. ఈ మాట విని యోధుడు చాలా సంతోషించాడు. అతను రాజకుమార్తెతో, నేను రేపో ఎల్లుండో బయలుదేరి దేశాంతరాలకు వెళ్తున్నాను. తిరిగి సరిగా 7 ఏళ్లకు వస్తాను. ఈ లోపల నా ప్రాణం పోయినా ఇంకొకతను పెళ్లాడను. నువ్వు కూడా నా కోసం అంతదాకా వేచి ఉంటావని ప్రమాణం చెయ్యి. ఒకవేళ నేను గడువు తీరిన మర్నాటి కల్లా రాకపోతే నేను చనిపోయానని భావించి మరెవరినైనా పెళ్లి చేసుకో అన్నాడు. రాజకుమార్తె అతని చేతిలో చెయ్యి వేసి ఆ ప్రకారమే ప్రమాణం చేసింది. మర్నాడే ఆ యోధుడు దూరదేశాలకు బయలుదేరి వెళ్ళిపోయాడు. ఆనాడే చక్రవర్తికి హంగరీ దేశపు రాజు మీ కుమార్తెను పెళ్లాడగోరుతున్నాను అని కబురు చేశాడు. చక్రవర్తి తన కుమార్తెను పిలిపించి, అమ్మా, హంగరీ రాజు నిన్ను పెళ్లాడతానని కబురు చేశాడు. మరి నీ అభిప్రాయం ఏమిటి అని అడిగాడు. నాన్న, మరి 7 ఏళ్ల పాటు నేను కన్యగానే ఉండాలని నిశ్చయం చేసుకున్నాను. ఆ తరువాత ఆయన ఇంకా నన్ను పెళ్లాడగోరినట్లయితే నా ఉద్దేశం చెప్తాను అన్నది రాజకుమార్తె. చక్రవర్తి హంగరీ రాజుకు తన కుమార్తె అభిప్రాయం తెలియజేశాడు. 7 ఏళ్లు ఆగి అప్పుడే మీ కుమార్తెను వివాహమాడవస్తాను అని హంగరీ రాజు కబురు చేశాడు. 7 ఏళ్లు గడిచాయి. రాజకుమార్తె యోధుడి కోసం ఆత్రంగా ఎదురుచూస్తున్నది. రేపటిలోగా అతను రాకపోతే హంగరీ రాజు వచ్చి తనను పెళ్లాడతాడు. తాను ఆయన పెళ్లాడి తీరాలి. గడువు ముగిసిన నాడే హంగరీ రాజు రోమ్ నగరానికి ప్రయాణమైనాడు. దారిలో అతనికొక యోధుడు కలిశాడు. అతను కూడా రోమ్ నగర వాసేనని, అక్కడికే ప్రయాణం పోతున్నాడని తెలిసి హంగరీ రాజు చాలా సంతోషించాడు. వారిద్దరూ కబుర్లు చెప్పుకుంటూ ప్రయాణిస్తూ ఉండగా మధ్యదారిలో వానపడి హంగరీ రాజు దుస్తులన్నీ తడిసి ముద్దయిపోయాయి. ప్రభు, తమరు తమ ఇంటిని వెంట పెట్టుకురావలసింది, పొరపాటు చేశారు అన్నాడు యోధుడు. ఏమిటోయ్ నువ్వనేది? మా ఇల్లు కాస్తది కూస్తది అనుకున్నావా వెంట పెట్టుకురావటానికి? నీవు చాలా అమాయకుడల్లే ఉన్నావు అన్నాడు రాజు. వారు కొంత దూరం వెళ్ళాక ఒక నది అడ్డు తగిలింది. రాజు తన గుర్రాన్ని అదిలించి నీటిలోకి ఉరికించాడు. గుర్రం పల్లంలోకి దిగి రాజును ముంచినంత పనిచేసింది. యోధుడు ఉపాయంగా ఆ లోతును తప్పించి రాజుగారు వెనకాలే అవతల ఒడ్డుకు చేరి రాజుతో, ప్రభు, తమరు వంతెన కాని వెంట పెట్టుకురాకపోయారా అన్నాడు.
నువ్వు నిజంగా పిచ్చివాడిలాగున్నావే, ఈ నదిని దాటే వంతెనను ఎవడన్నా వెంటపెట్టుకు రాగలడా అన్నాడు హంగరీరాజు. బాబూ, ఒకరు మూఢుడు కావటం మరొకరికి లాభం అన్నాడు యోధుడు. మరికొంత దూరం వెళ్ళాక రాజు యోధుడితో, ఏమోయ్, ఇప్పుడు వేళ ఏపాటై ఉంటుంది అన్నాడు. కడుపులో ఆకలిగా ఉంటే భోజనాల వేళే బాబూ, నా భోజనంలో కాస్త వంతు పుచ్చుకుంటారా అన్నాడు యోధుడు. అలాగే, నాకెటువంటి అభ్యంతరమూ లేదు అన్నాడు రాజు. ఒక చక్కని వనంలో ఇద్దరూ కూచుని యోధుడు తెచ్చుకున్న ఆహారం ఆరగించారు. బాబూ, తమరు అమ్మను నాన్నను వెంట తెచ్చుకుని ఉండవలసింది అన్నాడు యోధుడు. ఇది మరీ బాగుంది. మా తండ్రి గారు ఏనాడో గతించారు. మా తల్లిగారు మంచం పట్టిన వృద్ధురాలు. ఆవిని ఎలా వెంట తీసుకురాను? నీకు కాస్తైనా బుద్ధి లేనట్టుంది అన్నాడు రాజు. నిజం నిలకడ మీద తెలుస్తుందిలేండి అన్నాడు యోధుడు. మరి కాసేపటికల్లా వారు రోమ్ నగరం ప్రవేశించారు. ప్రభు, నాకు సెలవిప్పించండి. తమరు రాజవీధి వెంట పెడతారు కాబోలు. నాది అడ్డదారి. 7 ఏళ్ల క్రితం వలవేసి వచ్చాను. అది ఏ స్థితిలో ఉందో వెళ్ళి చూసుకోవాలి అన్నాడు యోధుడు. సరే వెళ్ళిరా అంటూ హంగరీరాజు ముందుకు సాగాడు. ఆయనకు చక్రవర్తి ఘనమైన స్వాగతం ఇచ్చాడు. అతిథి అయిన హంగరీరాజు స్నానం చేసి చక్రవర్తి వెంట భోజనానికి కూర్చుని మాటల సందర్భంలో దారిలో నాకు ఒక యోధుడు తగిలాడు. పాపం వెర్రిబాగులవాడు. వాన కురిసి నా దుస్తులు తడిసిపోతే ఇల్లు వెంట తెచ్చుకోలేదేమని అడిగాడు అంటూ గట్టిగా నవ్వాడు. వాన కురిసినప్పుడు వాడేం చేశాడు అని అడిగాడు చక్రవర్తి. మీద ఉన్న దుప్పటి కప్పేసుకున్నాడు అన్నాడు హంగరీరాజు. ఇకనేం, వాడి ఉద్దేశం మీరు కూడా వెంట దుప్పటి తెచ్చుకుని ఉండవలసిందనే. అది అర్థం లేని మాట కాదు అన్నాడు చక్రవర్తి. తరువాత తాము నది వద్దకు రావటము, తాను గుర్రాన్ని అదిలిస్తే అది తనను నీటిలో ముంచినంత పని చేయటము, వెంట వంతెన తెచ్చుకోలేదేమని యోధుడు అడగడం గురించి హంగరీరాజు చక్రవర్తికి వివరించి చెప్పాడు. అది అర్థం గల మాటే. ముందు దిగి లోతు చూసేటందుకు నౌకర్లు తెచ్చుకుని ఉండవలసిందని ఆ యోధుడి ఉద్దేశం అన్నాడు చక్రవర్తి. వాడు నన్ను తనతో పాటు భోజనం చేయమని పిలిచి నేను ఒప్పుకుని భోజనం చేశాక తమరు అమ్మను నాన్నను వెంట తెచ్చుకుని ఉండవలసింది అన్నాడు. అది అర్థం లేని మాట కాదా అని అడిగాడు హంగరీరాజు. ఎంత మాత్రమూ కాదు. అమ్మా నాన్న అంటే అన్నపానీయాలని వాడి అర్థం. వాటిని వాడు తెచ్చుకున్నాడు, మీరు తెచ్చుకోలేదు అన్నాడు చక్రవర్తి. అయితే వాడు వెళ్ళిపోయేటప్పుడు తాను 7 ఏళ్ల క్రితం ఒక వల వేశానని, అది ఏ స్థితిలో ఉన్నది వెంటనే వెళ్ళి చూసుకోవాలని అన్నాడు. దానికి కూడా ఏదైనా అర్థం ఉందేమో అన్నాడు హంగరీరాజు. వాడా మాట అన్నాడు అంటూ చక్రవర్తి ఆత్రంగా లేచాడు. 7 ఏళ్ళు అనగానే ఆయనకు తన కుమార్తె అడిగిన గడువు జ్ఞాపకం వచ్చింది.
ఆయన గబగబా అంతఃపురంలోకి పరిగెత్తాడు. హంగరీ రాజు ఆయన వెంట పరిగెత్తాడు. కానీ చక్రవర్తి ఆదుర్దాకు కారణమేమిటో హంగరీ రాజుకు వెంటనే అర్థం కాలేదు. చక్రవర్తి భయపడ్డంతా అయింది. రాజకుమార్తె జాడలేదు. ఆమెను యోధుడు అప్పుడే వెంట పెట్టుకుని వెళ్ళిపోయాడు. నువ్వు పెళ్లాడడానికి వచ్చిన నా కూతుర్ని ఆ యోధుడు నీకన్నా ముందే కాజేసుకుపోయాడు. మీ ఇద్దరిలో ఎవరు మూఢుడో ఇప్పుడైనా తెలిసిందా అన్నాడు చక్రవర్తి హంగరీ రాజుతో. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.